పాపం చేయడం ద్వారా నువ్వేం చేస్తున్నావు? తిరిగి వెనక్కి వెళ్తున్నావు. తిరిగి జన్మించిన తర్వాత నూతన సృష్టి అని మర్చిపోతున్నావు. నూతన సృష్టి కదా నేను అని మర్చిపోయి పాత జీవితానికి నువ్వు వెళ్ళి పాపం చేస్తున్నావు. సో అలా పాత జీవితానికి వెళ్ళి పాపం చేయడం ద్వారా ఏం అర్థం చేసుకోవాలంటే నీవు నిజముగా పశ్చాత్తాప పడలేదు అని అర్థం చేసుకోవాలి. సో మనము ఎవరైతే అలాగూ మాటి మాటికి వెళ్ళి పాపము చేసి మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ ప్రార్థన చేసి మళ్ళీ అదే పాపానికి వెనక్కి వెళ్ళిపోయి అదే పాపం చేసి మళ్ళీ పాప క్షమాపణ అడుగుతున్నారంటే వాళ్ళలో రియల్ రిపెంటెన్స్ లేదు, వాళ్ళలో నిజమైన పశ్చాత్తాపం కలగలేదు, ఆ యొక్క born again experience వాళ్ళలో కలగలేదు అనమాట. Real born again experience వాళ్ళలో కలగలేదు. సో నేను ఇదే చెప్తున్నాను ఏంటంటే, ఒకవేళ real born again experience నువ్వు కలిగితే నువ్వేం చేస్తావంటే ఆ యొక్క ఆయన ఇచ్చే కృపను దుర్వినియోగపరచుకోవు, ఆ పాపాన్ని చేయడానికి మళ్ళీ వెనక్కి జారవు నువ్వు.